Hi friends, welcome back to my channel Anu Withfun. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా అమ్మ అయితే రెండో మెచ్యూర్ అయిందని మీతో ఆల్రెడీ వీడియో పెట్టి షేర్ చేసుకున్నాను కదండి. సరే, బాగానే రెస్పాన్స్ వచ్చింది. సరే, మెచ్యూర్ అయిన అమ్మాయిలు ఏం తింటారు, ఏం తినకూడదు, అసలు ఏం తినచ్చు, ఏం తాగాలి, ఎలా ఉండాలని చెప్పేసి అయితే ఈ వీడియోలో మీతో కొంచెం షేర్ చేసుకుంటానండి. మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే, నాకు తెలిసిన దాంట్లో షేర్ చేసుకుంటాను, ఓకేనా అండి. మా అమ్మాయి పొద్దున్న లెగ్గానే నేనండి పడిగడుపుననే గాను నూనె అంటే నువ్వుల నూనె ఇస్తానండి. మా పెద్దవాళ్ళు అయితే నువ్వుల నూనె ఇవ్వమన్నారు. మన స్టీల్ గ్లాసులు ఇవి దాంట్లో ఇవ్వము కదా, వాళ్ళకంటూ ఒక మూకుడు ఉంటుంది. అస్తమానం ఆ మూకుడులో తాగలేకపోతుంది కదా అని ఇలా ప్లాస్టిక్ గ్లాసులు, అదే మనం టీ తాగుతాం కదా అట్టుపెట్టలో, ఆ గ్లాసులు అయితే ఇచ్చానండి. తర్వాత పాత బెల్లం కూడా ఇచ్చాను. పాత బెల్లం చాలా మంచిదండి, పండ్లు గట్టిగా పడతాయి అన్నమాట. గానునూనె తాగడానికి ఫస్ట్లో అయితే చాలా ఇబ్బంది పెట్టింది. తాగను తాగను అంటూనే అలవాటు చేసాం. ఫస్ట్లో అయితే వాంతులు కూడా అయిపోయాయి త్రీ డేస్ వరకు. తర్వాత అర్థం చేసుకుంది ఎలా దానివల్ల ఉపయోగాలు ఏంటని చెప్పాక అర్థం చేసుకుంది. పాత బెల్లం కూడా అంతేనండి, రెగ్యులర్గా ఒక చిన్న ముక్క అయితే ఇస్తాను నేను. తర్వాత గాను నూనె తాగిన తర్వాత టిఫిన్ అయితే వేసానండి. అది కూడా ఒక అరగంట గంట గంట ఆగిన తర్వాత ఇచ్చాను. ఎందుకు అంటే అప్పుడే కదా నూనె బెల్లం తా తిన్నది, ఇంకా తినలేదు, బ్రష్ చేసుకొని వచ్చింది. బ్రష్ చేసిన తర్వాత తనకంటూ ఒక మూకుడు ఉంటుంది కదా, ఇదేనండి బంగారు మూకుడు వాళ్ళకు. ఈ మూకుడులో అయితే కొంచెం ఒక దోశ వేసాను, ఒకటే చాలని చెప్పింది. ఒక దోశని పంచదార పంచదార ఎందుకంటే మొక్కలు మనం కూరగాయలు కత్తిపెట్టతో కోసి చాకుతో కోయకుండా పచ్చడి చేయాలండి, అలా అయితే మన వల్ల అవ్వదు కదా, అందుకని చెప్పేసి అయితే పంచదారతో వేసి పెట్టాము. వీళ్ళకు మెచ్యూర్ అయినప్పుడు ఏ కూరగాయలతో కోసినవి పెట్టకూడదు, అందుకని ఏం పెట్టలేదు. తర్వాత అయితే మధ్యాహ్నానికి అయితే మా అమ్మాయికి రెడీ చేసుకుంటున్నానండి భోజనానికి. ఏం లేదని చిన్న హాఫ్ గ్లాస్ అంటే సగం తక్కువే బియ్యం తీసుకున్నాను, ఎక్కువ పెసరపప్పు తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసి అత్తెసరులాగా చేస్తాను. ఎందుకు అంటే ఇదే పెట్టాలంటండి పెసరన్నమే, ఇంకే ఆకుకూరలు కారం ఏమీ పెట్టకూడదు పిల్లలకి. మెన్సన్ టైంలో మెచ్యూర్ టైంలో అస్సలు కారాలు అస్సలు తగలనివ్వకూడదండి పిల్లలకి, కడుపు నొప్పిలు ఇలా వస్తాయన్నమాట. తర్వాత ఫేస్ వాష్ చేసుకొని రమ్మన్నాను. ఫేస్ వాష్ చేసుకొని రమ్మన్న తర్వాత కొంచెం విడిగా పసుపు తీసుకొని ముద్దలు కొట్టాం కదా, ఆల్రెడీ తొమ్మిది ముద్దలు అయితే కొట్టించామండి. ఆ ముద్దలో ఒక ముద్ద తీసుకొని అందులో కలిపేసి పసుపు అయితే కలిపేసుకొని ఉంచుకున్నాను. బట్టలు అయితే రెడీ చేశాను. రెడీ చేయడానికి తనకు చూసారు కదా బట్టలు కూడా వేసేసాను. తనను ముట్టుకుంటే నేను మళ్ళీ ఏ వస్తువులు ముట్టుకోవడానికి లేదు అక్కడ, అందుకని ఫస్ట్ అన్నీ రెడీ చేసుకొని తన దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. తర్వాత ఒళ్ళంతా పసుపు రాసాను. తర్వాత మొహానికి, కాళ్ళకు, చేతులకు అయితే రాస్తున్నాను. ఆ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. మా అమ్మాయి చాలా మటుకు నాకు ఇది వద్దమ్మా అది వద్దమ్మా అని చెప్పదు, చెప్తుంది. తనకు అర్థమయ్యేలాగా నేను చెప్పాను అనుకోండి సరే అంటది. పసుపు అయితే చాలా మంచిది కదా మన ఒంటికి, అది కూడా నేను సాయి పసుపే యూజ్ చేశానండి. చూసారు కదా పసుపు రాస్తే ఎంత అందంగా ఉందో మొహము. తర్వాత తొమ్మిది రోజులు అదే పది రోజుల వరకు స్నానం చేయించము. దానివల్ల పసుపు రాయడం వల్ల ఒంటికి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటాయండి. పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది కదా, దానివల్ల పసుపు రాయడం వల్ల స్మెల్ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ రాకుండా ఉంటాయి. అందుకని ఎక్కువ పసుపు అయితే రాయాలి. అమ్మవారిలాగా రెడీ చేసుకోవాలి మనం. మనం తొమ్మిది రోజులు ఆ చాప మీద ఉన్న తొమ్మిది రోజులు అమ్మవారిలాగే రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ మెచ్యూర్ అయినప్పుడు చాలామంది ఇళ్ళ పద్ధతులు ఉంటాయండి. రోజు ఒక వేష వేషాలు వేస్తారండి, అమ్మవారిలాగా రెడీ చేస్తారు. గోదాదేవిలాగా, హరిదాస్ లాగా ఇలాగ వాళ్ళకు నచ్చిన వేషం వేసుకొని రెడీ చేస్తారనమాట. అదొక ఆనవాయి ఉంటుంది. మాకు ఉందో లేదో తెలియదని నేను ఫస్ట్ దానికి చేయలేదు, ఇప్పుడు చేయలేదు. చేసుకోవచ్చు మనకు నచ్చితే అని అన్నారు. సరే దానికి అన్ని కాస్ట్యూమ్స్ కావాలి కదా, దేనికి దానికి కాస్ట్యూమ్ కావాలి, అందుకనే లేవు అని చెప్పేసి నేనైతే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఉన్న దాంట్లోనే ఇలాగే బట్టలు వేసి నేనైతే రెడీ చేసానండి. తర్వాత లంగా ఓణి వేశారేంటి, చున్నీ వేయలేదు. తర్వాత రెడీ చేశాకైతే బయట కూడా వేసానండి, చున్నీ వేసాను. మా అమ్మాయికి మామూలుగా లంగా ఓణీలు అయితే లేవు, నేను ఎప్పుడు కుట్టలేదు, అంత ఆలోచించుకోలేదు. పదో సంవత్సరంలో అయిపోద్దని నేను అనుకోలేదు. చిన్న వయసు అండి మా అమ్మాయిది, పది వచ్చాయి అనమాట. ఇంకా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతే లెవెన్ వస్తాయి, పదకొండు వస్తాయి, అప్పుడే అవుతుందని అనుకోలేదు. అందుకని నేను అంత పెద్దగా సరే టైం దగ్గరకు వచ్చాక అప్పుడు కుట్టుకోవచ్చు అనుకున్నాను. అప్పటికైతే నేను నాలుగైదు లంగా జాకెట్లు అయితే కుట్టుకొని పెట్టుకున్నాను. అవి అయితే వేసి దాని మీద నా డ్రెస్సుల మీద ఉన్న పైటలు అయితే అదే చున్నీలు అయితే వేసానండి. అలాగే సెట్ చేశాను. అంతేనండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పుగా అయితే అనుకోవద్దు. అసలు ఏం తింటారు ఏం తినరు, మేమైతే ఎలా చేసుకున్నామని కేవలం మీకు షేర్ చేయడానికి ఈ వీడియో చేశానండి. చూసారు కదా, అందంగా రెడీ చేసుకుంటేనండి వాళ్ళకు కూడా చిరాగ్గా ఉండదు. మా అమ్మాయి అందంగా రెడీ అవ్వడం అంటే తనకు కూడా చాలా ఇష్టం. కాకపోతే కాసేపే ఉంచుకుంటుంది వస్తువులు, తర్వాత మధ్యాహ్నానికి అన్నీ తీసి పడేస్తుంది, అవి గుచ్చుకుంటున్నాయి ఇవి గుచ్చుకుంటున్నాయని. అంతసేపు ఉంచుకోవడమే పెద్ద గ్రేట్ అనమాట పిల్లలు. చూసారు కదా ఎలా అందంగా రెడీ చేసుకుంటే మన ఇంటి మహాలక్ష్మిలాగా ఉంటారు కదండి. ఆడపిల్లని ఎంత రెడీ చేసినా తక్కువే అనిపిస్తుందండి మనకు. మనకు అలా రెడీ చేసి మురిసిపోవడం అంటే మనకు చాలా ఇష్టము. ఇప్పుడున్న కాలంలో పిల్లలు రెడీ అవ్వాలంటేనే ఫీల్ అయిపోతున్నారు. చూసారా, చున్నీ కూడా వేసేసానండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత అయితే నేను మధ్యాహ్నం వండిన అయితే అన్నం వండాను కదా, అదైతే పెట్టేశానండి. ఇది రాత్రి రాత్రి క్లిప్ అనమాట. రాత్రి కూడా ఇదే అన్నం పెట్టాను. ఆ మధ్యాహ్నం పెట్టిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది, లేదు. ఇది రాత్రి పెట్టానండి. ఇందులో గానుగ నూనె వేసి పెట్టాను మా అమ్మాయికి. తినేసి పడుకొని డ్రెస్సింగ్ అయితే అలా డ్రెస్సులు అయితే పడుకోదు, వేరే డ్రెస్సులు అయితే వేసుకొని నైట్ డ్రెస్ అయితే వేసుకొని పడుకుంటుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Like please.